కొండా లక్ష్మణ్ బాపూజీకి సీఎం రేవంత్ రెడ్డి ఘన నివాళులర్పించారు. స్వాతంత్ర సమరయోధుడు, telangana ఉద్యమకారుడు స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో కొండా లక్ష్మణ్ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో సీఎంతో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గొప్ప వ్యక్తి అని, ఆయన బడుగు బలహీన వర్గాల కోసం తపించారని కొనియాడారు. అలాగే బాపూజీ స్ఫూర్తిని ప్రజా ప్రభుత్వం కొనసాగిస్తుందని సీఎం అన్నారు. గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ఎన్నారై సెల్ కృతజ్ఞతలు తెలిపింది. సెక్రటరియట్లో సీఎం రేవంత్ను మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో కలిసి T P C C N R I cell Gulf J A C బృందం సన్మానించింది. ఇందుకు సహకరించిన మంత్రివర్గం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో T P C C N R I cell chairman ambassador doctor B M Vinod Kumar, Gulf convener Singireddy Naresh Reddy, Congress N R I cell నాయకులు మందం భీమ్రెడ్డి, చెన్నమనేని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా గాంధీ భవన్లో కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి నివాళులర్పించారు మంత్రి Ponnam Prabhakar. Indian Institute of Handloom Technology సంస్థకు స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ పేరును పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించడం ఆనందం వ్యక్తం చేశారు. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ తాను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు telangana ఉద్యమంలో తమకు మార్గదర్శకత్వం చేసిన వ్యక్తి అని గుర్తు చేసుకున్నారు. గత ప్రభుత్వం కొండా లక్ష్మణ్ బాపూజీకి సముచిత స్థానం కల్పించడంలో నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా గాంధీ భవన్లో మా చేనేత విభాగం పక్షాన ఘనంగా నివాళులర్పించినాం. రాబోయే ఇరవై ఏడవ తేదీకి నాడు కూడా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికే హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ యూనివర్సిటీకి నిన్ననే క్యాబినెట్ లోపల వారి పేరు ఆమోదించే సందర్భంలో ఒక బలహీన వర్గాల బిడ్డగా చాలా సంతోషపడ్డాను. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మేము పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు కూడా telangana ఉద్యమంలో మాకు అనేకమైనటువంటి మార్గదర్శకత్వం చేసిన వ్యక్తి, బలహీన వర్గాల బిడ్డగా ఆనాడే telangana ఉద్యమం కోసం తన పదవి త్యాగం చేసినటువంటి వ్యక్తి, వీళ్ళందరికీ ఆదర్శప్రాయుడు. అటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి సంబంధించి సముచిత స్థానం దొరకాల్సి ఉన్నా గత పది సంవత్సరాల నిర్లక్ష్యం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాల కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని గౌరవించుకోవడానికి తీసుకొస్తున్న ప్రతి చర్య తీసుకుంటుంది. బలహీన వర్గాల శాఖ మంత్రిగా ఆ బాధ్యత నేను తీసుకుంటున్నాననే మాట మనవి చేస్తూ కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ వారి ఆత్మ.
నల్గొండ జిల్లా శాలిగౌరారం మండల పరిధిలో పనిచేస్తూ ఇటీవల ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన అవార్డులు అందుకున్న పద్దెనిమిది మంది ఉపాధ్యాయులకు మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయ వృత్తి మహోన్నతమైనదని కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలల బలోపేతం కోసం అన్ని చర్యలు చేపడుతుందని అన్నారు. సామాజిక రుగ్మతలను రూపుమాపేందుకు కృషి చేయాలని కోరారు.
సిహెచ్ సతీష్ గారు, S G T M P P S, Shalini Gautam. P Sunitha, S G T M P P S Chittoor. Next M Lakshmi గారు, C R T social studies, K G B V, Shaligoudam. M Lakshmi. అందరు ఇక్కడ ఉండండి. గౌరవనీయులైనటువంటి ఎంపీ గారికి యూనియన్ ప్రెసిడెంట్ ఒక చిన్న ఒక చిన్న సన్మానం అనేది.
సమాజ మార్పులో భాగంగా ప్రజల్లో సమానత్వాన్ని పెంపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని telangana రాష్ట్ర శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. వికారాబాద్ జిల్లా నిఘా మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీల అత్యాచారాల కేసులకు సంబంధించి విషయాలపై సమీక్షించారు. నేర ప్రవృత్తి వివక్షకు తావులేని సమాజ స్థాపనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని గడ్డం ప్రసాద్ అన్నారు. అత్యాచార నిరోధక చట్టాన్ని పకడ్బందీగా అమలుపరచాలని ఆయన తెలిపారు. అత్యాచార కేసులకు సంబంధించి పోలీస్ అధికారుల సహకారం తీసుకుంటూ సమన్వయంతో సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని డీవీఎంసీ సభ్యులకు సూచించారు.
మీ కాంపన్సేషన్ బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు తెలుసు, పెండింగ్ ఏవైతే ఉన్నాయో అవి ఈ గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చినాక చిన్న చిన్న బిల్స్ ఏవైతే ఉన్నాయో అన్నింటినీ క్లియర్ చేస్తున్నాండి. తప్పకుండా నేను కలెక్టర్ గారి దగ్గర, మల్లేష్ దగ్గర తీసేసుకొని ఇమీడియట్గా విత్ ఇన్ వన్ వీక్ ten డేస్లో అవన్నీ వచ్చేటట్లు ఏర్పాటు చేస్తాను. డిఎస్పీ గారికి ముగ్గురికి ఒక సూచన ఒకటే, పొలిటికల్ ప్రెజర్లతోని ఈ వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టకండి. జెన్యున్ జెన్యునిటీ ఏది ఉంటే అది తొందరగా చేయండి.
రవీంద్ర భారతిలో జరిగిన సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి ఏచూరి సంస్మరణ సభలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పదవుల చుట్టూ పరిభ్రమిస్తే ఈనాటి రాజకీయాల్లో స్థిరంగా సిద్ధాంతం కోసం నిలబడ్డ నాయకుడు సీతారాం ఏచూరి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తెలిపారు. ఎప్పుడు ఏ కండువా మారుస్తారో తెలియని ఫిరాయింపుల కాలంలో కడదాకా కమ్యూనిస్టుగా బతికిన ఆదర్శ నేత ఏచూరి మాత్రమే అని ktr పేర్కొన్నారు. సమాజంలో ఇప్పటికీ ఆడపిల్లలు వివక్షకు గురవుతున్నారని, గర్భంలోనే తుంచేస్తున్న సంఘటనలు కలిచివేస్తున్నాయని మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. అందుకే ఆడపిల్లలు చదువుకుంటే కుటుంబంతో పాటు దేశం బాగుపడుతుందని చెప్పారు. బంజారాహిల్స్లోని ఓ విప్రో కన్జ్యూమర్ కేర్ సంతూర్ స్కాలర్షిప్ తొమ్మిదవ ఎడిషన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
Giving the privilege of uh, launching this program in Telugu states way back in two thousand sixteen and seventeen. I was really fortunate to be the, uh, one of the important, uh, uh, the drivers of this program in two thousand sixteen and seventeen. Uh, I must thank Mister M S R for introducing, uh, me to, uh, Azim, the world of Azim Premji and the world of Wipro, uh, way back in two thousand fifteen sixteen, when we were struggling to, you know, educate all the boys and girls from the most, uh, underprivileged and neglected and oppressed backgrounds in this, uh, Indian society in the government schools. So then, uh, M S R came and then, uh, helped us select about twenty-two students, uh, most, uh, talented but very poor students, to enter, uh, the first ever undergraduate program of, uh, Azim Premji University. After that, uh, Shubrataji came to our world and then she told us about the Santoor Scholarship Program. I was jumped in joy because, uh, whenever people come to us to educate the girls, uh, I always run an extra mile and uh, work uh, one extra hour to, uh, you know, take the program forward, because, uh, uh, my mother has the same story. Uh, my mother was an agricultural laborer.
ఫిర్జాదిగూడలో రక్తదాన శిబిరం ప్రారంభించారు ఎంపీ ఈటల రాజేందర్. బీజేపీ సిద్ధాంతకర్త దీన్ దయాళ్ ఉపాధ్యాయ, మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి, ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజులు సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండవ తేదీ మధ్యలో వస్తున్నాయన్నారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరాలు, హెల్త్ క్యాంపులు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తున్న నాయకులకు, డాక్టర్లకు ధన్యవాదాలు చెప్పారు.
రక్తం అనేది ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి వెళ్ళాలి తప్పితే కృత్రిమంగా రక్తాన్ని ఎవరు కనుగొనలేదు. అలాంటి గొప్ప దానం చేస్తున్న.
పర్వతాపూర్ గ్రామం పిర్జాదిగూడ. నిజంగా అదృష్టం ఎక్కడంటే మనం పెద్ద తిరగలే, మేము తిరగలే, మీరు తిరిగిండ్రు. అయినా గొప్పగా ఆదరించి గొప్ప మెజార్టీ ఇచ్చినటువంటి ప్రాంతంలో పర్వతాపురం కూడా ఒకటి ఉన్నది. సంతోషం. అందుకనే నేను చాలాసార్లు చెప్తా, వీటికి రుణం తీర్చుకునేంత కెపాసిటీ మనకు ఉండదు. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తి, ఆ తీర్పుకు మనం ఎంత చేసినా తక్కువనే. మా పాత మిత్రులు మనోహర్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. అన్నాడు చాలా గొప్పగా మీరు రాకపోయినా కూడా గొప్ప ఓట్లు వేయించినామని అంటున్నాడు. మేమంతా పాత ఉద్యమకారులం.
మహమ్మద్ ప్రవక్త చూపిన మార్గమే స్వర్గలోకానికి రాజమార్గమని మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకుని మిలాద్ ఉన్ నబీ సందర్భంగా పటాన్ చెరువులోని స్థానిక మైత్రి మైదానంలో సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు భూమి మీదికి దేవుడు పంపించిన చివరి ప్రవక్త మహమ్మద్ ప్రవక్త అన్నారు. ఖురాన్ భూమి మీదికి వచ్చిన తర్వాత సర్వమానవాళికి దేవుడు చూపిన మార్గాన్ని ప్రజలకు బోధించిన మహమ్మద్ ప్రవక్త అన్నారు. ఇస్లాం ధర్మంలో ప్రజలు అనుసరించాల్సిన విధి విధానాలను పాటిస్తూ నేటి యువత కూడా సన్మార్గంలో నడిచినప్పుడే స్వర్గప్రాప్తి లభిస్తుందని అన్నారు.
बहुत अच्छा दिन है जहाँ पर एक इंसानियत का पैगाम हमने दिया ताकि नौजवानों जो बुरी आदत में जो मुब्तला है वो छूटे, क्योंकि सरकार की आमद पर अल्हम्दुलिल्लाह तमाम नौजवानों में एक जोश व खरोश होता है और वो जोश व खरोश नाचने और गाने का नहीं है, ये खिदमत का है, एक इंसानियत का है। क्योंकि हमारे रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम, लाखों सलाम उन पर, करोड़ों दुरूद उन पर, जिन्होंने दीन इस्लाम के लिए काफ़ी कुर्बानियों को अपने मतलब अपनी ज़िंदगी का हिस्सा बनाया और उसी की बदौलत आज हम मुसलमान हैं। अल्हम्दुलिल्लाह उन्हीं की मेहनत है जो हमको आज वो दीन मिला और आज हम मुसलमान हैं। और यही बोलना चाहूँगा कि telangana रियासत के जो हिंदू है, मुसलमान हैं, जितने और कम्युनिटी है, वो सब मिलकर गंगा जमुना तहज़ीब को ज़िंदा रखे, क्योंकि जो दूसरे रियासतों में हो रहा है ये रियासत में बहुत लाख दर्जे हालात बहुत बेहतर है और ये हालात को हम बिगड़ने नहीं देंगे, क्योंकि telangana रियासत एक ऐसा रियासत है जहाँ पर हिंदू मुसलमान के लिए काम में आता है और मुसलमान हिंदू के लिए काम में आता है। और ये ईद का पैगाम भी यही है, एक इंसानियत, क्योंकि हमारे रसूलुल्लाह की।
తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరు తొలగింపు సమంజసం కాదని ప్రభుత్వం పునరాలోచన చేయాలని telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ డిమాండ్ చేసింది. హైదరాబాద్ ఖైరతాబాద్ చింతల్బస్తీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్యులు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన వ్యక్తం చేశారు. తెలుగు మాట్లాడే వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆత్మ బలిదానం చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు అని telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అమరవాది లక్ష్మీనారాయణ కొనియాడారు. మంత్రివర్గ సమావేశంలో పేరు మార్పుకు ఆమోదం తెలపడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
Telangana రాష్ట్ర క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ పేరు మార్చి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టాలనేది ఆలోచనతోటి మరి నిన్న క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీనికి ఆ తెలుగు రాష్ట్రాలు telanganaనే కాదు, ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రాలు కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఎందుకంటే ముఖ్యంగా సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు ఎక్కడ పెట్టొద్దనేది మా ఉద్దేశం కాదు. ఆయన కూడా ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేశారు. కానీ ఇరవై ఐదు సంవత్సరాల కింద పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి పేరు ఆ రోజున పెట్టినటువంటి వాళ్ళు ఎవరు పెట్టారో మాకు తెలియదు, కానీ ఎంతో ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయం ఆ రోజు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి పేరు పెట్టాలని నిర్ణయం.
హరిజనులను దేవాలయాల్లో పంపించడానికి ఉద్యమం చేశారు. కుష్టు రోగులకు సపరేట్గా వారికి ఊరు బయట కొంచెం ఆశ్రమాలు ఏర్పడడానికి చేశారు. మరి ఆర్యవైశ్యులలో ఏకైక వ్యక్తి మరి సాబర్మతి ఆశ్రమం, గాంధీ గారు ఏదైతే సాబర్మతి ఆశ్రమం స్థాపించారో ఆ ఆశ్రమంలో వారు మూడున్నర సంవత్సరాలు గడిపారు. మరి అంటూ ఆ గాంధీ గారి ఆశయాలన్నీ కూడా అక్కడ వారు పుణిపుచ్చుకున్నారు. అక్కడ వాళ్ళు నేర్చుకున్నది ఒకటే, అహింస, సత్యాగ్రహం, మన దేశ స్వతంత్రం కోసం పోరాటం. మరి ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, మరి ఎన్నో విధాలుగా సమాజానికి పనికొచ్చే కార్యక్రమాలు చేశారు. కాబట్టి వారిని ఆర్యవైశ్యులుగా చూడొద్దు.
తిలక్ నగర్ అభయ బీబీసీ హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఏడాదిన్నర వయసున్న చిన్నారి ఆరాధ్య మృతి చెందిందని ఆరోపిస్తూ బాలిక తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. ఆలికేవ్ చౌరస్తా ప్రాంతానికి చెందిన ప్రశాంత్, శైలజ దంపతుల కుమార్తె ఆరాధ్య గత రెండు రోజులుగా జ్వరం, దగ్గు, జలుబుతో బాధపడుతుంది. దీంతో తల్లిదండ్రులు చేనెంబర్లోని యశోదా కృష్ణవేణి ఆసుపత్రి వైద్యుడు ప్రేమ్ కుమార్ వద్దకు చికిత్స నిమిత్తం తీసుకెళ్లారు. అయితే ఆయన తిలక్ నగర్లోని అభయ బీబీసీ ఆసుపత్రికి తీసుకెళ్లమని రిఫర్ చేశారు. దీంతో ఆరాధ్యను తల్లిదండ్రులు అభయ బీబీసీ ఆసుపత్రికి తీసుకుని వచ్చారు. అయితే ముందు డబ్బులు కట్టండి, ఆ తర్వాత చికిత్స చేస్తామని ఇక్కడి వైద్యులు చెప్పడంతో తండ్రి ప్రశాంత్ పదిహేను వేలు అడ్వాన్స్ చెల్లించాడు. డబ్బులు కట్టిన తర్వాత చికిత్స ఆలస్యం చేయడంతో చిన్నారి ఆరాధ్య పరిస్థితి విషమించి ఆసుపత్రిలో మృతి చెందింది. దీంతో చిన్నారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అభయ బీబీసీ ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే తమ కూతురు మృతి చెందిందని ఆరోపిస్తూ ఆందోళనకు దిగారు. తమ కూతురి మరణానికి కారణమైన వైద్యులను కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. దీంతో అభయ ఆసుపత్రి యాజమాన్యం నల్లకుంట పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సిఐ జగదీశ్వరరావు సిబ్బందితో కలిసి అక్కడకు చేరుకుని విచారిస్తున్నారు.
అంత చదువుకునే వాళ్ళు ఉన్నారే, ఏం మేనేజ్ చేయలేదు. పోరగాళ్ళని పెట్టి మేనేజ్ చేస్తున్నారు, వేస్ట్ వరస్ట్. అవి ఇవి అంటే అన్ని అమౌంట్ ఇచ్చేసాను నేను. పైనుంచి కిందికి అవన్నీ చేపించి బిల్లు కట్టి పైకి వచ్చిన ఫైవ్ మినిట్స్కి మొత్తం చెప్పి అయిపోయింది. పాప తీసేసారు.
జస్ట్ బిల్ అది అక్కడ
పోరగాళ్ళని పెట్టి మేనేజ్ చేస్తున్నారు, వేస్ట్ వరస్ట్.
వన్ డేకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు. ఫిఫ్టీన్ థౌసండ్ ఇచ్చేసిన, అన్ని ఇచ్చేసిన, బ్లడ్ బ్లడ్ టెస్ట్లు అవి ఇవి అంటే అన్ని అమౌంట్ ఇచ్చేసిన. నేను పైనుంచి కిందికి అవన్నీ చేపించి బిల్లు కట్టి పైకి వచ్చిన ఫైవ్ మినిట్స్కి మొత్తం చెప్పి అయిపోయింది.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేస్తుందని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు. కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు గుజ్జా సత్యం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బాపూజీ చిత్రపటానికి ఆర్ కృష్ణయ్య పూలమాలలు వేసి నివాళి అర్పించారు. సామాజిక తెలంగాణ సాధనే కొండా లక్ష్మణ్ బాపూజీకి మనమిచ్చే ఘన నివాళి అని కృష్ణయ్య అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో పరిపాలన బాపూజీ ఆశయాలకు విరుద్ధంగా కొనసాగుతుందని పలువురు విచారం వ్యక్తం చేశారు.
మూడు తరాల ఉద్యమ నాయకులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే తెలంగాణ తొలిదశ ఉద్యమంలోనే తెలంగాణ కాంక్షతో, తెలంగాణని సాధించాలన్న ఉద్దేశంతో ఆ రోజుల్లోనే మంత్రి పదవికి త్యాగం చేసిన గొప్ప త్యాగశీలి కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి తొలి తొలిదశ ఉద్యమం, మలిదశ ఉద్యమం, అలాగే స్వాతంత్ర ఉద్యమంలో కూడా ఆయన పాల్గొని చేనేత రంగానికి, సహకార రంగానికి, చేనేత ఉద్యమానికి కూడా ఊపిరిలూదిన గొప్ప నాయకుడు, మూడు తరాల ఉద్యమ నేత కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి అలాంటి గొప్ప నేత కలలు కన్నా తెలంగాణ ఈరోజు సిద్ధించిన తర్వాత కూడా ఆయన కలలు కన్నా సామాజిక న్యాయం అనేది లేకుండా పోయింది తెలంగాణలో ఈరోజు. మీరు చూస్తే మిత్రులారా, మనం చాలా రోజుల నుంచి తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి కూడా దాదాపుగా తొమ్మిది నెలలు కావస్తుంది. ఈ తొమ్మిది నెలల కాలంలో కూడా కులగణన కోసం జీవో ఇష్యూ చేయడం జరిగింది. దాని తర్వాత బీసీ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి బీసీ కమిషన్ ఏమో మేము త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంత రిజర్వేషన్లు ఇస్తాం అనే దాని మీద పరిశీలన చేస్తున్నామని చెప్తారు. ఒకసారి బీసీ కులగణన మాత్రమే చేస్తున్నామని చెప్తారు. మరి మేము అడుగుతోంది బీసీల కులగణన కాదు, సమగ్ర కులగణన అడుగుతున్నాం.
గంజాయి చాక్లెట్ల రూపంలో తయారు చేసి తరలిస్తున్న ఓ వ్యక్తిని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతడి వద్ద మూడు పాయింట్ ఎనిమిది కిలోల గంజాయిని, చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. రంజిత్ కుమార్ను ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మార్కెట్ రేట్ ప్రకారం హ్యాష్ ఆయిల్ ఇరవై ఒకటి లక్షలు ఉంటుంది. రంజిత్ కుమార్ గతంలో ఎక్సైజ్ పోలీసుల చేత అరెస్ట్ కాబడ్డాడు. మూడోసారి నేరం చేస్తూ రంజిత్ మరోసారి పట్టుబడ్డాడు. రెండవ కేసులో ఆదిభట్ల పిఎస్ పరిధిలో గంజాయి చాక్లెట్లను విక్రయిస్తున్న బీహార్కు చెందిన ఇద్దరిని అరెస్ట్ చేశారు. బీహార్కు చెందిన సంతోష్ కుమార్, బీరేందర్ సింగ్ అనే ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. నిందితులు బీహార్ నుండి గంజాయి చాక్లెట్లను తీసుకొచ్చి నగరంలో విక్రయిస్తున్నారు. సంతోష్ కుమార్ ఈజీ మనీ కోసం గంజాయి చాక్లెట్లను విక్రయించడం మొదలుపెట్టాడు. నిందితుల వద్ద నుండి మూడు పాయింట్ ఎనిమిది కేజీల గంజాయి చాక్లెట్లను సీజ్ చేశారు.
ఇక్కడ బయట నుంచి ఆ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తీసుకొస్తున్నటువంటిది, అది సీజ్ చేయడం జరిగింది. ఇంకోటేమో గాంజా చాక్లెట్స్. ఈ గాంజాయి ఆ, బీహార్ నుంచి తీసుకొచ్చి సమస్తీపూర్, ఆ, అక్కడి నుంచి సీతామఢి, ఆ రెండు జిల్లాల నుంచి ఆ, ఉన్నటువంటి ఆ ప్లేసెస్ నుంచి తీసుకొచ్చారు. ఆ నేరస్తును కూడా మీకు ఆ, ఇందాక ఇంట్రడ్యూస్ చేశాం. ఆ, ఈ మొత్తము ఆ, దాంట్లో ఫస్ట్ will discuss about ఈ సీజర్ అయిన దాన్ని ప- ఈ ఈ హాష్ ఆయిల్ని ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్లో చేసి ఆ, అమ్మకానికి పెడుతున్నారు. వాళ్ళు తెచ్చేది, కొనుక్కొని వచ్చేది ఆ, తక్కువ రేట్లో ఉన్నది ఇక్కడికి వచ్చింది అక్కడ కొన్ని వందల్లో ఉన్నది, ఒక వెయ్యి రూపాయల్లో ఉన్నది ఇక్కడ ఒక టూ ల్యాక్స్ వరకు కూడా టోటల్ ఈ క్వాంటిటీని అమ్మే లోపల వాళ్ళు సంపాదించగలుగుతున్నారు. వెయ్యి పదివేలు ఉన్నది టూ టూ ల్యాక్స్ రూపీస్, లేకుంటే వెయ్యి ఉన్నది లక్ష, అట్లా కన్జ్యూమర్ యొక్క డిమాండ్ పెడ్లర్ ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఇలా చేస్తున్నాడు. ఈ రకంగా చిన్న చిన్న ఆ, వీటి డబ్బాల్లో పెట్టి అమ్మడం జరుగుతుంది. సో ఇలా వాళ్ళ రూమ్లో ఉండి ఆ రూమ్లో ఉన్న దాంట్లో మేము సీజ్ చేసినాము ఈ ఫోటోగ్రాఫ్. అది ఆ, రెండింటిని మీకు చెప్తున్నాం. ఇందులో ముఖ్యంగా ఐదుగురు నేరస్తులు ఉన్నారు. ఈ హాష్ ఆయిల్ వచ్చేది ఈ వైజాగ్ నుంచి మనకు వచ్చింది. దీంట్లో రంజిత్ కుమార్, ఆ, ఇతను పెడ్లర్, ఆ, దాని తర్వాత ఒక డ్రైవర్గా పనిచేస్తున్నాడు.